హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ పాయసం చేస్తున్నాం ఫ్రెండ్స్, సేమియా పాయసము. ఫస్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకున్నాం ఫ్రెండ్స్. నెయ్యి కొద్దిగా వేడి అవుతుంది. వేడి అయిన తర్వాత dry fruits friends, dry fruits వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, ఇలా కొద్దిసేపు వేగనివ్వాలి. మళ్ళీ ఎక్కువసేపు వేగనిస్తే మాడిపోతే నల్లగా తినలేం ఫ్రెండ్స్. కొద్దిసేపు వేగించుకోవాలి. ఇలా వేగించుకొని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పాలు చూడండి ఫ్రెండ్స్, ప్యాకెట్ తీసుకొని మేము అలాగే పచ్చి పాలు ప్యాకెట్తో అట్లా చింపి వేసేసాము. వేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చిక్కగా ఉంటే పాలు కొద్దిగా కింద అడుగు అంటుతుంది, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పక్కన బెల్లం చూడండి ఫ్రెండ్స్, బెల్లం పాయసం ఇది. బెల్లం పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మరిగించుకుంటున్నాము. అది కరగడానికి బెల్లం ఇలాగా పాలు కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతుండాలి ఫ్రెండ్స్ ఇలాగా.
కరగబెట్టుకునే చెత్త ఉంటుంది కానీ ఫస్ట్ నుంచి పెట్టు.
ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ నుంచి.
అలాగా వడగొట్టుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం కరిగిన తర్వాత అలా వడగొట్టుకోవాలి. ఎందుకు వడగొట్టుకోవడము ఎందుకు అని అడగొచ్చు. అది చెత్త ఉంటుంది కదా ఫ్రెండ్స్, గలీజ్ ఏమన్నా ఉంటే దాంట్లో ఉంటుంది ఫ్రెండ్స్, అందుకు అలా వడగొట్టుకోవాలి. వడగొట్టుకున్నాక సేమియా చూడండి ఫ్రెండ్స్, కట్ చేసి సేమియా సేమియా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగా బాగా వేడైన తర్వాత బెల్లం పాకం వేసుకున్న తర్వాత వేసుకోవాలి. చక్కెర వేసుకో చక్కెర వేసుకోలేదు మేము, బెల్లం పాయసం చేస్తున్నది. బెల్లం నచ్చని వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు. అలా సేమియాలు వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇలా ఆ సేమియాలు వేసుకొని బాగా అట్లా కలుపుకోవాలి. కలుపుకు కలుపుకుంటుంటే అది వేడవుతుంది, బాగా బాయిల్ అవుతుంది బాగా. కొద్దిసేపు ఉడకనివ్వాలి. అడిగిన ఉడుకుతుంది. డ్రై ఫ్రూట్స్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఆడ రెడీ అయిపోయింది పాయసము. తీసుకొని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. టేస్ట్ చేసి కాలుతుంది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతున్నాడు కాలుతుంది అని. ఉప్పుకొని వేడి వేడి నోరు కాలింది ఫ్రెండ్స్ నాకు తింటా ఉంటే. బాగుంది, బాగా కుదిరింది ఫ్రెండ్స్ పాయసం. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.